మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్ డిజైన్స్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, P N T colony extension, Satsang foundation దగ్గర, madanapalle.
నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. madanapalle అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ పదవికి రాజీనామా చేసి బెంగళూరుకు వెళ్లిపోతున్న ఆలయ చైర్మన్ రెడ్డప్పరెడ్డి స్పష్టం. తాను అనుకున్న దానికంటే ఎక్కువగా ఆలయ అభివృద్ధికి కృషి చేశానని ప్రకటన. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని పక్షంలో ఈ నెల పదహారవ తేదీ నుండి నిరాహార దీక్షలు చేపడతాం. ప్రభుత్వానికి అంగన్వాడీల అల్టిమేటం. ముప్పై ఐదవ రోజుకు చేరుకున్న madanapalle ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె. madanapalle అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ పదవికి రాజీనామా చేసి బెంగళూరుకు వెళ్లిపోతానని ఆలయ చైర్మన్ రెడ్డప్ప రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీబాల అయ్యప్ప స్వామి ఆలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో ఆలయ అభివృద్ధికి తాను అనుకున్న దానికంటే ఎక్కువగా పనిచేస్తానన్నారు. పట్టణంలో కొన్ని రాజకీయ శక్తుల కారణంగా తనపై ఆరోపణలు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు రోజుల్లో ఆలయానికి సంబంధించిన లెక్కల వివరాలను ఎండోమెంట్ అధికారులకు అందజేసి తాను బెంగళూరుకు వెళ్లిపోనున్నానని చెప్పారు.
శరణమయ్యప్ప. మన madanapalle నందు వెలిసి ఉన్న అయ్యప్ప స్వామి గుడి నందు ఒక రెడ్డప్పరెడ్డిగా ఎవరు ఏం చెప్పినా కింద నేను ఏమనుకున్నానో, ఇంతకుముందు ఏం నేను స్టేట్మెంట్ ఇచ్చినా దాని ప్రకారమే అనుకున్న కార్యక్రమంలో అనుకున్నట్టుగా అనుకున్న రీతిగా నేను అనుకున్న విధంగా ఎక్కువగా కార్యక్రమాన్ని జరిపినాను, జరిపించినాను కూడాను. అయితే ఇక్కడ కొన్ని రాజకీయ శక్తులు పనిచేస్తున్నందువల్ల ఈరోజు రాత్రికి నా కార్యక్రమము ఈ గుడికి విర విరమించుకుంటా ఉన్నాను. రేపు మన్నాడు ఉండే అకౌంట్స్ నన్ను సబ్మిట్ చేసి నేను బెంగళూరుకి పోతున్నాను స్వామి. నన్ను అన్నిదా madanapalle ప్రజలు చెడ్డగా నన్ను భావించద్దండి. ఎవరినైనా నేను ఏమైనా పొరపాటున కానీ ఏమైనా అనింటే నన్ను సదా క్షమించండి స్వామి.
తామేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, ఎన్నికల ముందు పాదయాత్రలో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలనే అమలు చేయమన్నామని అంగన్వాడీ సంఘం నాయకులు స్పష్టం చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె ముప్పై ఐదవ రోజుకు చేరుకుంది. కార్యక్రమంలో సిఐటియు నాయకులు పాల్గొన్నారు. కార్యాలయ ప్రాంగణంలో వారు పొంగల్ వండి సంక్రాంతి పండుగను జరుపుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం కంటే ఎక్కువ జీతం ఇస్తామని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు గుర్తు చేశారు. అయితే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక నాలుగున్నర సంవత్సరాల కాలంలో అనేక విధాలుగా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని విజ్ఞప్తి చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం తాము సమ్మె బాట పట్టడంతో ఎస్మా చట్టాన్ని ప్రయోగించి తమను భయపెట్టాలని చూస్తోందని, తాము వాటికి భయపడే ప్రసక్తే లేదని పేర్కొన్నారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు.
వేతనం మాకొద్దు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని, అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీని, Anganwadi workers and helpers union C I T U వద్దు, గౌరవ వేతనం మాకొద్దు, పెన్షన్తో కూడిన రిటైర్మెంట్. వ్యాప్తంగా అంగన్వాడీలు గత ముప్పై ఐదు రోజులుగా అంగన్వాడీలు సమ్మెబాట పట్టడం జరిగినది. తమ న్యాయపరమైన కోరికల కోసం, డిమాండ్స్ కోసము ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ప్రభుత్వం స్పందించకపోగా అంగన్వాడీల పట్ల దారుణంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ రోజుకి ముప్పై ఐదు రోజులైనా ప్రభుత్వానికి వినిపించలేదు, కనిపించలేదు. రోజు రోజుకు అంగన్వాడీల పైన దాడులు చేస్తుందే కానీ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచన చేయలేదు. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ప్రభుత్వం రాకమునుపు తెలంగాణ కంటే అదనంగా వేతనం ఇస్తా ఇస్తామన్న సీఎం గారు మీ మాట నిలబెట్టుకోండి. గత నాలుగున్నర సంవత్సరంగా మేము మీరు చేస్తారని వెయిట్ చేశాము. మా జీవితాలలో వెలుగు నింపుతారని మేము నాలుగున్నర సంవత్సరంగా వెయిట్ చేశాము. కానీ మీకు అంగన్వాడీల పట్ల ఏమాత్రము మీ చూపు పడలేదు. కాబట్టి మేము ఎన్నో రకాలుగా నిరసనల రూపంతో అయితేనేమి, మెమోరాండాల రూపంతో అయితేనేమి, ధర్నాల రూపంలో అయితేనేమి ఎన్నోసార్లు విజయవాడ జిల్లా స్థాయి నుంచి, ప్రాజెక్టు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మీకు ఎన్నోసార్లు మా రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా మీరు ఏమాత్రము చెల్లించలేదు. అలాంటి సందర్భంలోనే మేము సమ్మెబాట పట్టడం జరిగింది. ఇక మీదటైనా మా న్యాయపరమైన డిమాండ్లను మీరు పరిష్కరిస్తారని ఈ సమ్మె సందర్భంగా మీకు మేము పండగని కూడా చూసుకోకుండా మా పండగలు మా సమ్మెలోనే జరుపుకుంటున్నాము. మా పండగలు మా జీవితాలలో వెలుగులు నింపాలంటే మీరు ఖచ్చితంగా మా డిమాండ్స్ను పరిష్కరించాలని సమ్మె సందర్భంగా కోరుకుంటున్నాము.
ఈ రోజుటికి ముప్పై ఐదు రోజులుగా అంగన్వాడీల ఆక్రందనలో ఆక్రందనలతో రోడ్లపైకి వచ్చి సమ్మె చేస్తున్నారు. ప్రభుత్వము బెదిరింపులకి అంగన్వాడీల్ని బెదిరింపులకు గురి చేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం చాలా బెదిరింపులు చేసింది. మీరు సెంటర్లకు వెళ్ళకపోతే మిమ్మల్ని విధుల నుంచి తొలగిస్తామని చెప్పి తాళాలు పగ అంగన్వాడీ కేంద్రాలని తాళాలు పగలగొట్టి సచివాలయ ఉద్యోగస్తులకు అప్పచెప్పింది. అయినా కూడా అంగన్వాడీలు అదర్లేదు బెదర్లేదు. అదేవిధంగా కలెక్టర్లు ఐదవ తేదీ నుంచి మీరు విధుల్లోకి జాయిన్ కాకపోతే మీ పైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పి మీకు విధుల నుంచి తొలగిస్తామని చెప్పి సర్క్యులర్లు జారీ చేయడం జరిగింది. అయినా కానీ అంగన్వాడీలు అదర్లేదు బెదర్లేదు. అది కాదని చెప్పి యాస్మా జీవో రెండుని తీసుకురావడం జరిగింది. మీకు సమ్మె నోటీసులు ఇచ్చి మిమ్మల్ని పదమూడవ తేదీ లోపల జాయిన్ కాకపోతే విధుల నుంచి తొలగిస్తామని చెప్పి అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేసింది. ఈ రోజు ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, మేము ఆకలి మంటలతో వచ్చాం, మీరు చెప్పిన మీ మాట నిలబెట్టుకోండి అని చెప్పి మేము చాలాసార్లు విన్నవించాం. నాలుగున్నర సంవత్సరం నుంచి మీ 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 ఆఫీసుల చుట్టూ మేము తిరిగాం. కలెక్టర్ ఆఫీసుల నుంచి ముప్పై ఆరు గంటలు సమ్మె చేశాం. కానీ విజయవాడకి రెండు సార్లు వచ్చాం. మీరు కొంచెం కూడా అంగన్వాడీల పైన చిత్తశుద్ధి లేకుండా ఒక్క రూపాయి కూడా పెంచము, మా దగ్గర డబ్బులు లేవని చెప్పి మాట్లాడారు. ఈ ఎస్మా చట్టాన్ని మీరు ప్రయోగిస్తే మేము భయపడము, మేము ఇంకా మా సమ్మె వృద్ధితం చేస్తాం. మా సమ్మె పరిష్కారం అయ్యే వరకు, ఈ సమ్మె సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. పదిహేడవ తేదీ నుంచి నిరాహార దీక్షల్లోకి వెళ్తున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే క్యాంప్ ఆఫీస్ కూడా ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉండామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మా సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు అంగన్వాడీ సమ్మె ముప్పై ఐదవ రోజు కొనసాగుతుంది. అయినా కూడా మన ప్రభుత్వము ఎలాంటి చలనము లేకుండా అట్లే వ్యవహరిస్తోంది. మేమైతే మినీ వర్కర్లము, చాలా ఎక్కువగా పని ఎక్కువ ఉంటుంది, మాకు చాలా ఒత్తిడి ఉంటుంది, మాకు లీవులు ఇవ్వరు. రెండు పనులు, అంగన్వాడీ టీచర్ పని, ఆయా పని, రెండు పనులు చేస్తున్నా కూడా మాకు జీతం వచ్చేదైతే ఏడు వేల రూపాయలు తప్ప ఇంకెక్కువ రాదు. ఆయా జీతమే ఇస్తారు. పనులు రెండు పనులు, మీటింగులకు వెళ్ళాలి. మాకు ఏమన్నా ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా లీవ్ ఉండదు. ఏమనే మాత్రం లీవులు ఇవ్వకుండా కూడా మాకు బెదిరిస్తారు. ఇంకా మీకు లీవులు ఇవ్వము, మీకు మినీ సెంటర్లు ఇంతే ఉంటాయి, మేమేం చేయలేము అని బెదిరిస్తారు. మేం చేయమన్నా కూడా చేస్తాంలే అంటారు, రాసుకుంటామంటారు. అయినా కూడా రాయను కూడా రాసుకోరు. మాకు జనాభా ఎక్కువ ఉంది, పాపులేషన్ వెయ్యి మందికి పైన ఉంటే మీకు జనాభా వెయ్యి మంది ఐదు వందలకు పైన ఉంటే మీకు మినీని మెయిన్ చేస్తామని కూడా మాకు అప్పుడు చెప్పినారు. అయినా కూడా గవర్నమెంట్ చెప్పిన మాట ప్రకారం ఈ రోజు నిలబడలేదు. కాబట్టి మేము ఈ రెండు పనులు చేస్తూ చాలా ఆరోగ్యాలు బాగాలేకపోయినా కూడా అట్లే ఆ సెంటర్లో పడుకొని చేస్తున్నా కూడా ఇచ్చే ఏడు వేలకు కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మాకు గవర్నమెంట్ ఇప్పటికైనా మా పైన దయ ఉంచి మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా గుర్తించాలి.
మెయిన్ సెంటర్లుగా చేసి మాకు సరైన న్యాయం చేయాలనేసి, కనీస జీతం జీతం పెంచాలి అనేసి మేము ఈ పోరాటాన్ని చేసే వరకు, మా నాయకులు న్యాయమైన న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చే వరకు మేము ఈ సమ్మెను విరమించమని చెప్తున్నాం మేము.
ప్రభుత్వ అసమర్థ విధ్వంస విధానాల వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని టీడీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ ఆరోపించారు. నేడు తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు పల్లె పిలుస్తుంది రా కదలిరా కార్యక్రమంలో భాగంగా భోగి మంటల్లో ప్రభుత్వం చీకటి జీవోలను తగలపెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దొమ్మలపాటి చాణక్య తేజ్, జోలెపాలెం భవానీ ప్రసాద్, జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు, దారం అనిత, హరిహరన్, తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్దప్ప, నీలకంఠ, మేకల రెడ్డి శేఖర్, మునిరాజా, చల్లా నరసింహులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొమ్మలపాటి రమేష్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో అయిన నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీల అమలులో ఎనభై ఐదు శాతం ఫెయిల్ అయ్యారని, జగన్ రెడ్డిపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత కప్పిపుచ్చుకోవడానికి ప్రతిపక్షం గొంతు నొక్కేందుకు తెరపైకి చీకటి జీవో ఒకటి తెప్పించారని ఆరోపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి వికృత చేష్టలు, కక్ష సాధింపులో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధిలో పూర్తిగా వెనకబడిపోయిందని పేర్కొన్నారు.
నువ్వు పక్కో మళ్ళీ కదా.
madanapalle నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలను Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జగనాసురుడిగా జగనాసురుడి ప్రజా కంటక పాలనను చరమగీతం పాడటానికి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. madanapalle నియోజకవర్గ ప్రజలకి, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం పార్టీ మిత్రులకి, హితులకి, సన్నిహితులకి, బంధువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పర్వదినాన ఆ దేవదేవుడు మీ కుటుంబంలో మంచి సుఖ సంతోషాలు, సిరి సంపదలు వెలివిరిసేలా దీవించాలని చెప్పని జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ, ఈ రాబోయే కాలంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారి నాయుడు గారి నేతృత్వంలో ఈ రాక్షస ప్రభుత్వాన్ని మట్టి కరిపించి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ ప్రజలందరూ కూడా ఈ మేలు కలయికను దీవించాలని, ఆశీర్వదించాలని, ఈ నూతన సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మకర సంక్రాంతి పండుగ సందర్భంగా madanapalle పట్టణంలోని శ్రీబాల అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో అయ్యప్ప స్వామి మాలాధారులు పన్నెండు మెట్లెక్కి స్వామిని దర్శించుకుని ఇరుముడి సమర్పించారు. సాయంత్రం బసిరికొండపై మకర జ్యోతి దర్శనం చేసుకుని ఆలయంలో అయ్యప్ప స్వామి అభిషేకాలు నిర్వహించి అలంకరించారు.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దేవస్థానం madanapalle. మన ఆలయంలో ఈరోజు జ్యోతి దర్శన సందర్భముగా ఉదయం ఐదు గంటలకు గణపతి హోమం, తర్వాత స్వామివారికి పంచామృత అభిషేకం, అలాగే ఇప్పుడు అయ్యప్ప స్వాములు ఊరేగింపుగా వెళ్ళి నెయ్యి నెయ్యి ఇరుముళ్ళు తీసుకుని ఊరేగింపు వెళ్ళి వచ్చి ఇరుముడిని నెయ్యి స్వామివారికి నెయ్యి అభిషేకం జరుగుతుంది. అలాగే సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జ్యోతి దర్శనం ఉంటుంది. శబరిమలలో ఏ విధంగా చేస్తారో అదేవిధంగా ఆ టైంకే మన బసిలికొండ మీద కర్పూరం వెలిగించి జ్యోతి దర్శనం పూజ అంతా ఉంటుంది. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జ్యోతి దర్శనము, స్వామివారి అలంకరణ దర్శనం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారి కృపా కటాక్షమునకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle అయ్యప్ప స్వామి ఆలయ చైర్మన్ పదవికి రాజీనామా చేసి బెంగళూరుకు వెళ్లిపోతున్న ఆలయ చైర్మన్ రెడ్డప్పరెడ్డి స్పష్టం. తాను అనుకున్న దానికంటే ఎక్కువగా ఆలయ అభివృద్ధికి కృషి చేశానని ప్రకటన. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని పక్షంలో ఈ నెల పదహారవ తేదీ నుండి నిరాహార దీక్షలు చేపడతాం. ప్రభుత్వానికి అంగన్వాడీల అల్టిమేటం. ముప్పై ఐదవ రోజుకు చేరుకున్న madanapalle ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.